మీ పద్ధతి ప్రకారం వచ్చాం వెరీ గుడ్ బయట వాకిట్లో నా కోసం అతను కాల్చున్నాం వెళ్ళి తీసుకురామ్మా ఇది అత్యవసర సమావేశం కాదు సమావేశం మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నారు నమస్కారం నువ్వే నా ప్రసాద్వి అవునండి మా తోటమాలి చేత నాకు చీటీ పంపించింది కూడా నునా అవునండి అలాగే మూడు రోజుల ముందు మా తోటమాలికి లంచం ఇచ్చి మా అమ్మాయికి చీటీ పంపించింది కూడా నునా చెప్పు నా మహం సూచం నేనేనయ్యా ఈ ఇంటి తోటమాలని ఈ ఇంటి యజమాని కోపాడరావుని ఇప్పటికైనా అర్థమైందా

ఏడు ముఖం పెట్టుకుని వర్షంలో తడిచి ముద్దయి గడగడగడ ఒడిగిపోతుంటే అయ్యో యువ నా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ దింపారు నాన్నగారు ఇంతకల్లా పెద్ద చరిత్ర ఉందండి ఈ ప్రసాద్ కి ఈయన గొప్ప స్టేజ్ ఆర్టిస్ట్ నవ్వుల నట సా చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయండి అవును మాయ్య గారు నేను ఈయన నాటకం చూశాను అత్తయ్య గారు మీరు ఒకసారి చూసారంటే రోజుకు మూడు సార్లు నవ్వుకుంటారు క్షమిస్తున్నాను ఇప్పుడు చెప్పు నన్ను చూడాలని ఎందుకు వచ్చావు నా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి చూడమని చెప్పచ్చు ఎవరు మీ నాన్న రంగమార్తాడు మాధవయ్య మాధవి కొడుకువా తిరుగుతుడని అప్పుడు హరిశ్చంద్రుడని ఒకప్పుడు ఆంధ్రప్రదరంగా నువ్వు రూతుల గించిన ఏమండి మీరు మాటలు చెప్పడం చూస్తే నువ్వు ఎప్పుడు నువ్వు మాట ఆయన కానీ ఆయన ఎక్కడా నేను ఎక్కడ ఆయన కొడుకో నువ్వు అని చెప్పాను వెరీ గుడ్ వెడ్ మాధవ్ కొడుకుని చెప్పాను అభై చూడబాయి ఒకప్పుడు నేనే అన్నాను ఒరే మాసా నా కూతురిని నీ కోడలు చేస్తాను రాని ఆ విషయం ఇప్పుడు నువ్వు మా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అంటున్నావు బాగానే ఉంది కానీ ఒక విషయం మా అమ్మాయిని గురించి నీకు ఏం తెలుసు ఎంత తెలుసు ఈ రోజు దాకా తెలిసింది మీ అమ్మాయి కాలేజీలో చదువుతుందని కారులో వస్తుందని కాస్త ఇప్పుడు కొత్తగా తెలిసింది ఆ అమ్మాయి కూతురు కరెక్ట్ అంతే కదా ఇష్టం కంటే ఆదనిస్తాడు మంచిదన్నారు కనుక మా అమ్మాయిని గురించి నీకు చెప్పవలసిందంతా చెప్పిస్తున్నాను అది పుట్టినప్పటి నుంచి మాకు బాగా కలిసి వచ్చిందనే ఉద్దేశంతో కొంచెం గారాబగా పెంచాం అందుకని దానికి తలక మించిన గర్వం గర్వానికి మించిన మొండితనం మొండితనాన్ని తలదనే మూర్ఖత్వం మనిషి దుడుకు మాటకటు గాని పాపం మనసు కనుకోసెడ్ ఆవేశంలో టపడప మాట్లాడేస్తుంది కానీ తర్వాత బాధపడుతుంది నిసం చెప్తున్నాను నాకు మా అమ్మాయి ఎంత ముఖ్యం నువ్వు కూడా అంతే ముఖ్యం రేపు నువ్వు బాధపడకూడదు అందుకని రెండు రోజులు టైం తీసుకుని బాగా ఆలోచించా చేసుకుంటానంటే సంతోషం చేసుకోకపోతే బాధలేదు అర్థమైంది కదా అర్థమైనా వెళ్తా వెళ్తాను అనుకోండి అయ్యా వెళ్ళొస్తాను అనాలి నువ్వు తప్పకుండా రావాలయ్యా ఈసారి వచ్చినప్పుడు మాత్రం రే ప్రసాద్ ఏ తండ్రి తన కూతురు గురించి ఇంత పచ్చిగా చెప్పడరా గోపాలరావు చెప్పాడు అంటే తన కూతురు నీకు ఇవ్వడం ఇష్టం లేక తను చెప్పలేక నీకు నువ్వే తప్పుకునేందుకు వేసాడేమో నా అనుమానం నే అలా అనుకోవడం లేదురా మన కార్లు బంగడాలు ఈ పటాటోపం అంతా చూసి దుర్గా ఇవన్నీ నావేనని అనుకుని ప్రేమిస్తుందేమో నా అనుమానం ఏమో ఏమో అనుకోపోతే ఎదురుపడి మాట్లాడితే పోలా నేను మాట్లాడాలనుకుంటున్నాను ఓకే డైరెక్ట్ గానే చెప్పేస్తారు ప్రసాద్ ఇంకా ఎంతసేపు ఇలాగా నేను ఇప్పుడు కొన్ని నిజాలు చెప్పబోతున్నాను అలాగా అయితే భగవద్గీత తెచ్చావా దేవుని మీద ప్రమాణం చేసి నేను అంతా నిజమే చెప్తాను అబద్ధం చెప్పను అని ప్రమాణం చేయాలి ఇంతకంటే ఏదైనా మంచి జోక్ చెప్పు వింటాను దుర్గా నువ్వు అనుకుంటున్నట్టు నేను కోటీశ్వరుని కాదు ఒకటి ఆ కారు నాది కాదు చాలు చాలా ఇక నేను చెప్తాను ఈ షర్ట్ నీరు కాదు ఈ ప్యాంట్ నీరు కాదు ఈ బూట్లు నీవు కావు పేరు ప్రసాద్ కాదు నీ పేరు నా పేరు దుర్గ కాదు నా పేరు అప్పలమ్మకంతా ఉంది ప్రసాద్ ఇంతవరకు కానివేమిటో చెప్పుకున్నావు ఇప్పుడు ఆయన ఏమిటో నేను చెప్పనా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అవునా నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఏమో నువ్వే చెప్పా ఓకే నేను నిన్ను ప్రేమిస్తున్నాను మనం ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అందుకే దుర్గా మనం ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకో మన ఇద్దరి మధ్య ఏ అపార్థాలు ఉండకూడదు అర్థాలు లేవు అపార్థాలు లేవు మన ఇద్దరి మధ్య ఉన్నది ఒకటి ప్రేమ అది ఉండి ఏది లేకపోయినా డోంట్ కేర్ దుర్గా నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదు అంతా జోక్యం తోసి పరిస్థితులు అద్దె పారేటల్లా మూట కట్టుకుని దాచుకుని ఇంటికి తీసుకెళ్తాను ఇవాళ నీ సన్మాన సభలో స్టేజ్ మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు నీ ఉపన్యాసం మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉండాలి ఓకే అదే ఉంది లేదా సన్మానం కంటే నాకు మా నాన్నగారు రావడం నాన్నగారు వచ్చి నన్ను స్టేజ్ మీద చూసి ఆశీర్వదిస్తే అదే నాకు పర్వదినం అంతకంటే నేనే స్వయంగా వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను సరేనా సరేనాది ఇంకెప్పుడు మొదలు పెడతారు అయిపోయింది కూర్చొని కూర్చొని విసుగెత్తిపోయింది ఆయన వచ్చిన తర్వాత మీ విసుగు తీసుకుని అంతా వదిలించేస్తాండి ఇంకో ఐదు నిమిషాలు చూస్తానమ్మా లేకపోతే నేనే వెళ్ళడాల్సి వస్తున్నా గురు గురు వచ్చేసారు గురువు వచ్చేసారు నాన్నగారిని వచ్చానా కాదు గురు మన అగ్రికల్చర్ మినిస్టర్ కల్చరల్ మినిస్టర్ వచ్చేశారు ఆడియన్స్ ఫుల్ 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 కిటికీలు ఈ రోజు నాటకం గురు ఈ రోజు ఎందుకో నాకు జగ్గుగా ఉంది నాన్నగారు వస్తారు ఆశీర్వదిస్తారు అన్న ఆనందంతో పాటు ఆ మహానటుడు ముందు నటించాలంటే ఎందుకో భయంగా ఉంది అదేం పెట్టుకో గురువు జమాం నాన్నగారు నీ నటను చూసి నీకు జరగబోయే సల్మానాన్ని చూసి ఉబ్బి ఉబ్బిబ్బై వస్తావు గురు ஹேய் மது நா ரேதா சாரி பிரசாத் ஏமே கேரு பிரசாத் பிரோகிரம் கேன்சல் తలుగుకి కాంతినివ్వాలి ఆనందాన్ని అది నాన్నగారి ఆశయం కూడా నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ ప్రదర్శన జరిగి తీరాలి ఆయన ఎక్కడున్నా సరే నన్ను ఆశీర్వదిస్తాను నన్ను ఆశీర్వదిస్తాను